హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జొన్న దోశ పిండి ఎలా చేయాలో చూపిస్తాను. సేమ్ 1 కప్ మినపగుళ్ళు తీసుకున్నాను. నేను ఇందులో రైస్ అయితే యూజ్ చేయనండి. రైస్ యూజ్ చేయకుండా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు అయితే.
Hi friends.
జొన్నలు వచ్చేసి డబుల్ క్వాంటిటీ వేస్తాను. సో 1 కప్కి 2 cups.
Hi friends. Hi friends.
2 cups జొన్నలు, కొంచెం మెంతులు, just half tablespoon, half teaspoon,
అది మెంతులు, మెంతులు half teaspoon,
2 tablespoons chana dal. దీంట్లో వాటర్ వేసేసి సేమ్ ఒక 6 to 8 hours అయితే సోక్ చేసి పెట్టేద్దాం.
ఇదేంటి మింట
దోశ బ్యాటర్కి ఇదైతే సోక్ అయిపోయింది, నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడైతే గ్రైండర్లో వేసేస్తాను. పిండి అయితే గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసేసి ఇట్లా బాక్స్లో అయితే పెట్టాను. సరే, ఇది ఫెర్మెంట్ చేయడానికి ఇట్లా వదిలేస్తాను. మార్నింగ్ చూపిస్తాను ఫెర్మెంట్ ఎట్లా అయిందో. ఫెర్మెంట్ అవ్వకపోతే అయితే టేస్టీగా ఉండవు దోశలు. సో మార్నింగ్ అయితే చూపిస్తాను.
చూసారు కదా, మార్నింగ్ అయితే బాక్స్ ఓపెన్ చేసి చూస్తే నీట్గా ఫెర్మెంట్ అయిపోయింది. దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయట పెట్టుకుని అప్పుడు దోశలు అయితే వేసుకుంటాను. దోశలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చూడండి, కొంచెం పిండి అయితే పక్కకు పెట్టి దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసుకుని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసేసుకుని నీట్గా దోశ వేసేసుకోవడమేనండి. చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు అయితే మాత్రము. ఏ మిల్లెట్ అయినా సరే సేమ్ ఇదే క్వాంటిటీస్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. రాగులు, ఎనీ మిల్లెట్ అండి, ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే సేమ్ ఇదే క్వాంటిటీస్లో జస్ట్ మిల్లెట్ అయితే చేంజ్ చేస్తాను. ఇప్పుడైతే జొన్నలు చేశాను కదా, నెక్స్ట్ టైం రాగులు
హాయ్
ప్రణవ్, దోశ ఎలా ఉంది ప్రణవ్?
అలా ట్రై చేస్తాను.
చెప్తా, టేస్ట్ చూస్తా.
హాట్గా ఉందా?
పట్టుకోలేదు, కోల్డ్ వామ్గా ఉంది. Super guys, so good,
Thank you Pranav. Crispy.
crispy, so good.